Telangana ఏ ఒక్కరితో ఏర్పడింది కాదని అనేక మంది త్యాగాలతో ఏర్పడిందన్నారు జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరామ్. ఉద్యమ ఆకాంక్షలకు అనుకూలంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నారు. కోదండరామ్ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులు, ఉద్యమ సంఘాల సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలపై చర్చించినట్టు చెప్పారు. ఉద్యమకారుల డిమాండ్ల సాధన కోసం రేపటి నుంచే ప్రయత్నం మొదలు పెడతామన్నారు. ఉద్యమకారులంతా Congress గెలుపు కోసం కృషి చేశారని, డిమాండ్ల సాధన కోసం తన వంతు కృషి చేస్తారన్నారు కోదండరామ్.
సమావేశమయ్యా. అందరి త్యాగాల పునాది మీదనే ఈ రాష్ట్రం ఏర్పడ్డది. యువతీ యువకులు బలిదానాలకు పాల్పడితే మిగిలిన వాళ్ళందరూ కూడా కుటుంబాన్ని కాదని, వృత్తిని కాదని తమకు తోచిన మేరకు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ఈ రాష్ట్ర సాధన కోసం తోడ్పాటును అందించారు. ఇంతమంది పోరాటాల వల్లే ఏర్పడ్డ రాష్ట్రం. అందరి ఉమ్మడి నిర్ణయం మేరకే ఇవాళ ఇక్కడ సమావేశమయ్యాం. అనేక సంఘాలు, అరవై తొమ్మిది ఉద్యమకారుల సంఘాలు కానీ, ఇప్పుడు మలిదశ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారుల సంఘాలు కానీ అందరం కూర్చొని చాలా విపులంగా మాట్లాడుకున్నాం. ఇవాళ అనుకున్నది ఏంటంటే, మాకేవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలు చేయండి అని అందరూ కోరుతున్నారు. ఈ హామీల సాధన కోసం ప్రభుత్వంతో మాట్లాడాలి, ఆ డిమాండ్ల సాధన కోసం ఉమ్మడిగా కృషి చేయాలని అనుకున్నాం. అది సాధ్యం కాని ఎడలే ఏం చేద్దామనేది మళ్ళీ ఒకసారి అందరం కూడా మాట్లాడుకోవాలని తప్పకుండా ఒక ప్రయత్నాన్ని మేము రేపటి నుంచే మొదలు పెడతాం. రేపటి నుంచే మొదలు పెడతాం. చాలా ఎన్ని దశల్లో ఎన్ని స్థాయిల్లో చర్చలు జరపవలసి ఉంటే అన్ని స్థాయిల్లో చర్చలు జరుపుతాం.